నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతహు. ఈరోజు నేను సహీ బుఖారీలోని నమాజు గ్రంథంలోని ఒక రెండు ముఖ్యమైన హదీసులను తెలియచేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇవి చాలా ఉత్తమమైన హదీసు కాబట్టి. ఇందులో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మసీదు యొక్క హక్కును ఏ విధంగా నిర్వర్తించాలో తెలియపరిచారు. హజరత్ అబూ ఖతాదా సలామీ రజియల్లాహు అన్హు ఇలా ఉల్లేఖించారు, దైవ ప్రవక్త మహాశయులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా సెలవిచ్చారు, మీలో ఎవరైనా మసీదులోకి ప్రవేశిస్తే అప్పుడు కూర్చోబోయే ముందు రెండు రకాతులు నమాజు చెయ్యండి. సోదరులారా, ఇది మసీదు యొక్క హక్కు అవుతుంది. ఎప్పుడైతే మేము మసీదులో ప్రవేశిస్తామో వెంటనే రెండు రకాతుల నఫీల్ నమాజును ఆచరించాలి. ఆచరించిన తర్వాతే మసీదులో కూర్చోవాలి. లేని ఎడల మసీదులో కూర్చునే అధికారం కూడా మాకు లేదు. అందుకని సోదరులారా, ఎప్పుడైనా మసీదులో ప్రవేశించినప్పుడు వెంటనే రెండు రకాతుల నమాజును ఆచరించాలి. ఎప్పుడైనా మేము ఫరజ్ నమాజు కోసం మసీదుకు వెళ్ళినప్పుడు రెండు రకాతుల సున్నత్ నమాజు ఏదో ఒక ఆచరించే కూర్చుంటాము, లేదా ఇమాంతో పాటు ఫరజ్ నమాజ్ అయినా చదివేస్తాము. కానీ నమాజు లేని సమయాలలో మసీదులో ప్రవేశించినప్పుడు తప్పనిసరిగా రెండు రకాతుల నమాజును ఆచరించే ఆ మసీదులో కూర్చోవాలి. లేని ఎడల కూర్చోకూడదు అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియపరిచారు. అంటే ఇది ఉత్తమమైన ఆచరణ. నమాజు చదివి కూర్చోవడం వల్ల ఎక్కువ పుణ్యం లభిస్తుంది. దానికోసం మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మీరు రెండు రకాతుల నమాజు అంటే నఫీల్ నమాజును ఆచరించి కూర్చోమని ఆదేశించారు. ఇకపోతే మరో హదీసు ఈ విధంగా ఉంది. హజరత్ జాబీర్ బిన్ అబ్దుల్ అన్సారీ రజియల్లాహు అన్హు ఇలా ఉల్లేఖించారు, నేను ఒకసారి దైవ ప్రవక్త మహాశయులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి వద్దకు వెళ్ళాను. అప్పుడు ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారు మసీదులో ఆసీనులై ఉన్నారు. మిసార్ ఏమన్నారంటే, మధ్యాహ్నానికి ముందు సమయం అని జాబీర్ అన్నారని నేను అనుకుంటున్నాను. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు రెండు రకాతులు నమాజు చెయ్యి అని నాతో సెలవిచ్చారు. ఇంకా మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నాకు ఇవ్వవలసిన కొంత అప్పును తీర్చేశారు. నాకు ఇవ్వవలసిన దానికంటే కొంచెం ఎక్కువ ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇచ్చారు. సోదరులారా, అంటే మసీదులో ప్రవేశించినప్పుడు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఆదేశం, ఎవరైనా మసీదులో వస్తే తప్పనిసరిగా రెండు రకాతుల నమాజును ఆచరించమని ఆదేశించారు. మరో ముఖ్యమైన హదీసు గురించి కూడా ఈరోజు నేను మీకు తెలుపుతున్నాను. ఇది కూడా సహీ బుఖారీలోని నమాజు గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయంలోనిది. ప్రయాణం చేసి తిరిగి వచ్చినప్పుడు నమాజు చేయడం కాబ్ బిన్ మాలిక్ రజియల్లాహు అన్హు ఇలా సెలవిచ్చారు, దైవ ప్రవక్త మహనీయులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రయాణం నుంచి తిరిగి వచ్చినప్పుడు మదీనాలో మొదట మసీదులోకి వెళ్లి అక్కడ నమాజు చేస్తారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సాంప్రదాయం ఏమిటంటే, ప్రయాణం చేసి తన ఇంటికి తిరిగి వచ్చినప్పుడు ఇంట్లోకి ప్రవేశించే ముందు మసీదుకు పోయి అక్కడ రెండు రకాతులు నఫీల్ నమాజు చేసి ఆ తర్వాత ఇంట్లోకి ప్రవేశించాలి. ఇందులో ఉన్న అంతరార్థం ఏమిటంటే అల్లాహకు కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఆయన అతన్ని ప్రయాణం తరువాత క్షేమంగా సురక్షితంగా తిరిగి తన ఇంటికి తీసుకువచ్చాడు. నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆచరించిన ప్రతి ఆచరణ సున్నత్ అవుతుంది. ఇలా ఆచరించడం వల్ల మాకు పుణ్యఫలం లభిస్తుంది. దీనికి ఎంతో పుణ్యం లభిస్తుంది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.